శ్రీశైలం డ్యామ్ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలం నుంచి hyderabad వెళ్తున్న భక్తులకు చిరుతపులి రోడ్డు పక్కన గోడపై కూర్చుని కనిపించింది. చిరుతపులిని చూసిన యాత్రికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఘాట్ రోడ్డు కావడంతో నెమ్మదిగా వెళ్తున్న యాత్రికులు కారులో నుంచి చిరుతపులిని వీడియో తీశారు. నల్లమల్ల శ్రీశైలం అడవిలోని ఘాట్ రోడ్లో చిరుతపులి కనిపించడంతో యాత్రికులు భయాందోళనకు గురయ్యారు. శ్రీశైలం ఘాట్ రోడ్లో చిరుతలు, పెద్ద పులుల సంచారంతో సమీప ప్రాంతాల ప్రజలు, యాత్రికులు టెన్షన్ పడుతున్నారు. శ్రీశైలం డ్యామ్ సమీపంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీశైలం నుంచి hyderabad వెళ్తున్న భక్తులకు చిరుతపులి రోడ్డు పక్కన గోడపై కూర్చున్నటువంటి విజువల్ మనం స్క్రీన్లో కూడా చూస్తున్నాం. చిన్న వాల్ మీద కూర్చొని ఉంది. ఏదైతే స్లోగా వెళ్తున్నారు కాబట్టి, ఘాట్ రోడ్ కాబట్టి ఈ విజువల్స్ని కెమెరాలో బంధించడం జరిగింది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. కిషోర్, ఈ మధ్యకాలంలో చిరుతపులులు, పులుల దాడులు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి, సంచారం కనిపిస్తోంది. అధికారులు ఎన్ని పకడ్బందీ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఇవి జనసంచారంలోకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. సో ఇప్పుడు కూడా శ్రీశైలం డ్యామ్ సమీపంలో చిరుతపులి కనిపించడం, అటవీశాఖ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఆశ, నిన్న రాత్రి శ్రీశైలం డ్యామ్ సైట్ లో పక్కన ఉన్నటువంటి గోడ మీద ఈ యొక్క చిరుతపులి సంచారం ఇటు యాత్రికులను, భక్తులను కూడా తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఈ ఈ మధ్య కాలంలో వరుసగా ఈ యొక్క పులి సంచారం జనావాసాల మధ్యకు రావటం లాంటి సంఘటనలు అందరినీ కూడా భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇటు అటవీ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేయడం, వాటిని గుర్తించడం, వాటిని పట్టుకునే ప్రయత్నం చేయడం లాంటివి చేస్తున్నారు. అయినప్పటికీ ఇది దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండటంలో ఉండటంతో ఈ యొక్క చిరుత సంచారం ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నట్టుగా మనం గుర్తించాలి. ఏదేమైనప్పటికీ ఇంతవరకు కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకపోవడంతో అటవీ శాఖ అధికారులు కూడా వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎన్ని చిరుతలు ఇలా జనారణ్యాల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాయి, వస్తున్నది ఒకే చిరుతనా లేక ఎక్కువ సంఖ్యలో ఉన్న నేపథ్యంలో ఇవి ఎక్కడ ఉన్నాయి, ఎటు సంచారం చేస్తున్నాయి, వాటి కదలికలు ఎటువైపుగా ఉన్నాయి అన్నది గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువైపు శ్రీశైలంలో ఈ యొక్క పరిస్థితి గత ఆ మూడు నుంచి ఆరు నెలల కాలంలో కూడా వరుసగా జరుగుతుండడం, అలాగే నంద్యాల జిల్లాలో మరో మహానంది క్షేత్రంలో కూడా సేమ్ ఇదే పరిస్థితి కొనసాగుతున్న నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు దానికి సంబంధించి ఆ పులులను గుర్తించి పట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్లుగా, జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. ఆశ.
Right, thanks for the update Kishore.